హెల్త్ క్యాంప్ పెట్టారు ఇక్కడ. నమస్తే అమ్మ. నమస్కారం. వచ్చినోడు ఉన్నాను 2 గంటలకు, ఇంకా మీరు లేట్ అయిపోయారు. అలాగా టిఫిన్ చేశారు అందరూ? రాత్రి భోజనం నమస్తే అమ్మా చేశారు కదా. ఇప్పుడు మధ్య ఎప్పుడు దాకా ఉంటారు? వాన తగ్గేదాకా ఉండండి. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత చూడండి, వర్షం తగ్గినప్పుడు వెళ్తురు కానీ, లేకపోతే రాత్రి కూడా ఉండి పొద్దున వెళ్తురు కానీ. అంటే మీరు అక్కడ ఉంటే గాలి ఎక్కువ వస్తే మీ ఇళ్ళకి ప్రమాదం వస్తుంది, పిల్లలు అది ఉంటారు కదా, ఇబ్బంది పడతారని ఇక్కడికి చేర్చారు. రాజు గారు వాళ్ళందరూ ఇక్కడ తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఉంటే ఇబ్బంది ఉండదు. ప్లస్ ఏమో భోజన సదుపాయాలు అన్నీ ఇక్కడ ఉంటాయి. అక్కడైతే మీరు ఈ వర్షంలో వండుకోగలుగుతారు లేదని చెప్పి మీరు ఈ పూట కూడా ఉండి సాయంత్రం కూడా ఉండి చూసి దాన్ని బట్టి కూడా వెళ్తారు. కానీ జాగ్రత్త అందరూ. కిలోమీటర్ల వేగంతో గాలులు వస్తాయన్నారు, అవి కూడా రాలే. మీకు ఇలాంటి టైప్లో వర్షం కంటే గాలి వల్ల ఇబ్బంది, చెట్లు పడిపోతాయి, చేలు పడిపోతాయి.
చేలు పడిపోతుంది,
అయినా ఉన్నది జేడీ గారు, అగ్రికల్చర్ జేడీ గారు కూడా వస్తున్నారు, అవి చూసుకుంటాడు. నేను చూసి చెప్తారు.
అంటే ఎకరానికి 5,000 నుంచి 10,000 దాకా ఎక్స్ట్రా బడ్జెట్ అయిపోతుంది. ఎందుకంటే ఆటో చేయగలదు. రోడ్డు మీద తేవాలి సార్.
రావాలి.
తిరిగా సార్
తిరిగారా? ఎంత ఉందండి నిడదవోలు మండలంలో
మనం మొత్తం 17,500 ఎకరాలు సార్. 17,500లో ఇంచుమించు 6,000 ఎకరాల వరకు పడిపోయింది సార్, ఎఫెక్ట్ అయింది సార్.
ఎఫెక్ట్ అయ్యింది కాదు. ఇప్పుడు ఈ వర్షం రాకపోతే మళ్ళీ ఏమైనా నిలబడితే ఏమన్నా మళ్ళీ ఏమన్నా లేదు.
నిలబడదు సార్, గాలికి పడిపోయింది సార్. మునగట మంటి లేదు సార్, ఓన్లీ గాలికి పడిపోయింది.
సార్ మాదే ఒక గంట మిషన్ పోయి సార్, 4 గంటలు పడుతుంది సార్. ఒక ఎకరం.
మీకు పెట్టుబడి పెరుగుతుంది. రకాల పర్మనెంట్ సొల్యూషన్ తీసుకొస్తేనే మీకు సపోర్ట్, లేకపోతే కష్టం.
అది చాలా ఇంపార్టెంట్ సార్. అది టెంపరీ చేయడం అంటే సార్
ఇప్పుడు ముందు అట్లీస్ట్ కనీసం గేట్లన్నా మనం రెడీ చేసుకుని అవన్నీ క్లియర్ చేసుకోవాలి.
పెట్టించాలి.
అది చెప్పాను,
తగ్గి సార్.
కవర్ అయిపోయింది సార్.
గేట్ పడితే చాలా
అదే చెప్పాను. తర్వాత ఈ క్రాప్ డ్యామేజ్ ఇప్పుడు చాలా ఎక్కువ, ఇలా పడిపోయింది చాలా ఉంటుంది.
అవును సార్.
ఇంకా పంచలు పడిపోయింది
కొంత పచ్చి కొంత
తయారైపోయి ఇలా పడిపోవడం అంతా పాపం దిగుబడి బ్రహ్మాండంగా ఉందనుకున్నప్పుడు ఈ రకమైన
ఈ సంవత్సరం
ఇప్పుడు కూడా ఇంకా ఆగాలి, వర్షం ఆగితేనే ఇంకా మొత్తం
అవును సార్, ఇప్పుడు అది ఈవినింగ్ ఇంకా ఎక్కువ డ్యామేజ్ అయిపోతుంది సార్.
చేస్తాయి. సరే, వీటికి మనం ఎన్యూమరేట్ చేసుకోవడం ఒక ఎత్తు అయితే మళ్ళీ వర్షాలు వస్తే మళ్ళీ కొత్త ఎన్యూమరేట్ చేయాలి, మళ్ళీ వర్షం రాకూడదు.
అవును. కింద ఏం మొలకొచ్చేస్తుందండి.
ఇలా ఎన్ని హెక్టార్లు
మనకి 6,000 పొద్దున వరకు 6,000 ఎకరాలు మనకి చేశారు సార్.
చేసామండి. ఏమైనా పెరిగితే మళ్ళీ చేస్తాం.
అవుట్ ఆఫ్ 18,000 ఎకరాలు సార్.
17,000.
Out of 18 acres, 18,000 acres.
18 acres, 18,000 acres sir.
6,000
వరిని ఇంకోటి అరటి కూడా,
Acres కానీ హెక్టార్స్ కాదు.
Acres sir.
6,000 6,000.
అరటి కూడా ఎక్కువ పడిపోయింది సార్ మళ్ళీ.
అరటి 500 ఎకరాలు ఇక్కడ 500 ఎకరాలు మనకు పెంజాల
అంటే పెరవల్లో ఇక్కడ ఎంత పడిపోయింది? 5 ఎకరాలు.
ఆ పెంజాల ఏరియా అంతా.
ఎన్ని ఉన్నాయి సార్?
అది కూడా మొత్తం నాశనం అయిపోయినట్టే. అది
ఇంద్రా గారు, అరటి మంది ఎంత?
మళ్ళీ లేచిపోతాయి. పాడవు పాడవు.
మొత్తానికి పోయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. స్లాబ్ కింద మొత్తం మట్టాన్ని పడిపోయి నీరు ఎక్కేస్తుంది.
బట్ట పడిపోతుంది.
అది పోయడానికి సగం కింద వస్తుంది.
బట్ట పడిపోతే ఇంకా
ఎకరాల్లో కొట్టుకున్నానండి, పడిపోతుంది మళ్ళీ ఆగదు.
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 ఓహో,
సార్, వెహికల్ మీద వెళ్ళిపోతాం అంటే లాంగ్ కదా సార్.
ఇంకా లోపలికి వెళ్ళాలా?